టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. నారాయణ గారు కండువా కప్పుతున్నారు. షేక్ ఆలం గారు, అంకుష్ అంకుష్ గారు,
అన్నా జాయిన్ అయిన వాళ్ళు ఇటు లెఫ్ట్ సైడ్ రండి.
రబ్బానీ గారు, యాకూబ్ గారు, సత్తార్ గారు, షరీఫ్ గారు,
ఓకేనా? Left side, left side.
రుషా గారు, అజయ్ ఆజాద్ గారు, నాసిక్ ఎక్కడి రమేష్, చింతన్ శ్రావణ్,
ఆగండి అన్నా,
పుట్ట మురుణ,
జరగండి అటు సైడ్.
పుట్ట రమేష్, ఎక్కడ రమేష్, బిఎం నుంచి ఎక్కడ రమేష్ కండువా కప్పుతున్నారు.
అన్నా కొద్దిగా అటు ఇటు ఇటు.
దగ్గర లక్ష రూపాయలు ఇస్తే అబ్బా బాగా ఇచ్చిండు బాగా ఇచ్చిండు అన్నాడు. వాడు తులం బంగారం వరకే గుద్దు గుద్దు అని గుద్దిండు. ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందలు అన్ని పోకరా. మరి ఇప్పుడు అన్ని ఏమంటాడు? పైసలు అన్ని చేయమంటాడు, నేను చేయలేనంటాడు. అవినీతి పరుడు అయిపోయాడు. మంత్రులు ఎమ్మెల్యేలు దోస తింటారు, అందరూ తలకాయ పట్టుకుంటారు. రమ్మంటే అందరూ కూర్చొని సిద్ధంగా ఉన్నారు. కార్పొరేటర్ మొత్తం వస్తారట. ఇక వాళ్ళు తీసుకొని బహిరంగ రావాలని నేను వెనుక ముందు అంటాను. ఆ డివిజన్ కార్యకర్తలతో మాట్లాడుకుని చేయడానికి తప్ప డైరెక్ట్ చేయించుకునే ముచ్చట్లేదని కూడా చెప్పేశాను. అంటే ఇక రేవంత్ రెడ్డి పరిపాలన అవుట్ అయిపోయింది, అవినీతిమయ్యాడు. ఆయన అన్ని బ్రోకర్ మాటలు అబద్ధ మాటలు మాట్లాడి అధికారంకి వచ్చింది, ఏం చేయలేదని చేతులు ఎత్తేసాడు. నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ పొరపాటు జరిగింది, మేము రుణమాఫీ సగమే చేసినాం, రైతు బంధు కూడా సగమే ఇచ్చినాం, పైసలు లేవు, ఇచ్చే పరిస్థితి లేదని తుమ్మల నాగేశ్వరరావు చేతులు ఎత్తేశాడు. ఇక ముసలోళ్లకు రెండు వందల పెన్షన్ పాపం కేసీఆర్ రెండు వేలు తింటే వాడు నాలుగు వేల వరకు ముసలు ఏర్పడకుండా గుద్ది పారేశాడు. ఇక నాలుగు వేలు రాలేదని తలకాయ పట్టుకున్న మా కేసీఆర్ పోగొట్టుకున్నాం అనే బాధ ఉన్నది.